చిన్నోడు మాట్లాడతాం.
Hi
ఏంది లాస్ట్ నాకు నీళ్ళు కావాలి.
hi guys.
Hi hi friends, hi
Hi friends.
Time pass అటు పోండి ఇక.
Hi.
తర్వాత వీడియో తీస్తున్నాం అనుకుంటే మాట్లాడుకుంటా తిరిగి ఇలా అటు ఇటు.
ఇది ఎవరు తీస్తారంటే సూర్య
సూర్య నువ్వు తీరా.
గిట్లా పట్టుకొని ఉండ్రా అంతే.
ఎందుకేం కాదు, అది బ్యాక్ కెమెరా మాట్లాడు.
hi friends, ఇవాళ మేము దావత్ వీడియో తీస్తున్నాం.
Hi friends.
నువ్వు నువ్వు మాట్లాడవరా?
బాలకృష్ణ
Hi friends.
ఇలా మా కూర చెప్పు చెప్పు.
Hi friends.
ఇలా మా కూర
ఇవాళ మేము దావత్ వీడియో తీస్తున్నాం.
ఇలా మా కూర తెలుసా? చికెన్, మటన్, బిర్యానీ, కొట్టు బిర్యానీ.
కుక్క కూర.
అవార్డు నానిక చెప్పు
అయితే నైట్ ఇక్కడ ఓపించినా ఈడికే వచ్చిపోయాలి నా పొద్దున కూడా. పడతాడు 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 పడతాడు
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మటన్ కూర, పంది కుక్క.
సీ సీదా చెప్పాలి.
చెప్పు చెప్పు.
నేను చెప్ప.
చిన్న పిల్లగాళ్ళు ఇట్లా చేస్తారా?
ఇటు పడతారా, ఇటు పడతారా?
Hi friends. Hi friends.
మా వీడియోకి నచ్చితే లైక్ షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.
నేను వచ్చాను.
ఇవాళ దావతా.
ఇప్పుడు ఒక సంకేతం చూడండి, సైకిల్ మీద పోరా. పోనీరా.
ఏ రామకృష్ణ, ఇక మీ ఇద్దరు తీస్తానా?
అది చెప్పు, అది చెప్పు.
Hi friends.
అయిపోయింది.
రావే.
అవుతుంది మళ్ళీ. చాలా మంది వచ్చి చూస్తున్నారు, లైక్ కొడుతున్నారు మంచిగా. ఏయ్ పిల్లలు ఇటు రాండి అందరూ. ఫస్ట్ దావత్ వీడియో అని చెప్పేసి పిల్లలతో ప్లాన్ చేస్తే అది కాస్త ఇట్లా అయిపోయింది. ఎందుకంటే ఛార్జింగ్ లేవు ఫోన్లలో, మాకు కరెంట్ లేదు. దాని ఇటు రాండి. మా గల్లీ పోరగాళ్ళు ఇట్లుంటుంది మరి.
ఏ బోరింగ్ ఎందుకు కొడుతున్నారు? రైట్ రండి. ఏ సైడ్కి జరగండి అందరూ, వెహికల్ వస్తుంది. రండి, ఒకటి కాదు. ఈమె నా బిడ్డ.
ఎవరా నువ్వు?
ఇటు సైడ్ జరగండి అందరూ.
ఏ చదవలే.
దాక్షాయణి ఇటు సైడ్ జరుగు.
అంకుల్ షాప్ తీద్దామా?
ఇటా అమ్మని పట్టుకో.
మాది ఇది మాది ఇది మాది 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 మాది.
మళ్ళీ ఇస్తుంది లేసి నాకు నా బిడ్డ. ఇదే ఫల్కి ఫల్కియా ఇట్రా దాక్షాయణి. సి ఋగ్వేద ఇట్రా అమ్మ. ఏ ఇటు సైడ్కి రండి, సైడ్కి రండి అందరూ.
పెద్దది.
మన కారు వస్తుంది. ఇలా మా దావత్ ఉన్నది, మా బావాళ్ళు వచ్చిండ్రు అందరూ ముంబై నుంచి వచ్చిండ్రు. ఇవాళ ఇంట్లో దావత్ నడుస్తుంది.
నాకు ఒక నాకు ఒక
జరుగుండ్రు అందరు ఇటు రండి పిల్లలు. ఆగుండి అన్న అప్పుడు చూడు, జరుగు ఇటే ఉండు, పో ఇటే ఉండు. ఇలా పోయేది మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు. కారు కారు టైర్ల కింద పడతారు కుట్టి. ఇంకో కారు వస్తుంది, ఇటు జరుగు వెనుకకు. దా రామకృష్ణ ఇట్రా.
రెండు కాళ్ళు వచ్చిందో.
చూసిండ్లా ఎట్లా పోయిండో పిల్లగాడు, కనీసం ఆగుడు కూడా అవదలేడు. వెనుక జరుగులే పిల్లలు. ఏ ఆగండి రా ఆగండి, ఈ పిల్లగాళ్ళతో పరిశాన్ అవుతుంది, బయటకు తిరుగు వద్దనంటే ఇంటలేరు.
ఇంకా దాక్షాయిని ఎక్కి నన్ను ఎక్కి లేకుండా ఇంట్లోకన్నా తీసుకుపోరా. ఇంకా ఇయ్యాల దావత్ దావత్, మా ఇంట్లో దావత్, మా ఇంట్లో దావత్ ఇయ్యాల. ఏ పిల్లలు
బండి జరుగుతుంది.
బండి వస్తుంది జరుగు. టైర్ కింద గిట్లా పడతారే దీని కింద, చెప్పు తింటలేరు అన్నమాట. నడవండి అటు అందరూ.
డాడీ బాగా డాడీ బాగా డాడీ కొడదాం. మరి సైలెంట్గా ఉంటే
అలిగిందిగా అలిగింది.
అవి
మరి చెప్తే టైర్ల కారుకే పోతాను, మరి చెప్తే వింటలేరు. వీళ్ళిద్దరే అట్లా చేస్తారు. ఈమె ఈమెకైతే గింత భయం ఉండదు గీమకు. ఈ అమ్మాయికి అయితే ఈ అమ్మాయికి అస్సలే భయం ఉండదు గీమకు. అందరు హాయ్ చెప్పండి. అలిగావా చిట్టి చిలక.
బాయ్ Bye bye.
Come on go go to shoot. అందరం షూట్కి వెళ్తున్నాం ఇప్పుడు. థర్టీ ఫస్ట్ దావత్ షూటు.
వెళ్తున్నాం.
Like,
share
comment.
Subscribe.
Follow కొట్టని మర్చిపో.
Okay ready. Full మంది చూసి.